Good morning friends, welcome to Ajay T V. నేను మీ డాక్టర్ ఎం అజయ్ కుమార్. సో ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశం ఏంటంటే, పొట్టేళ్ల పెంపకం చేపట్టే వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఐదు ముఖ్యమైన జాగ్రత్తలు. ఎందుకంటే చాలా వరకు పొట్టేళ్ల పెంపకం అనేది ఈ మధ్య చాలా క్రేజీ థింగ్గా మారిపోయింది. చాలామంది యువ రైతులు, అన్ఎంప్లాయిడ్ యూత్ ఈ వైపు వస్తున్నారు. కాబట్టి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, మీరు ఎన్ని కొనాలనుకుంటున్నారో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. నే నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే, ముందు ఒక యాభైతో స్టార్ట్ చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఎనఫ్ మనీ ఉంటే hundred is the best number. So యాభై లేదా వంద అనేది మంచి నంబర్గా అనుకుంటాం. రెండోది ఏంటంటే, అన్నీ ఒకేసారి తేవాలి, ఒకేసారి డిస్పోజ్ చేయాలి. తద్వారా ఏమవుతుందంటే మీకు మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. రెండు. మూడోది వచ్చేసి అతి ముఖ్యమైనది, ఈ యాభై ప్రొక్యూర్మెంట్ చేసేటప్పుడు ఒక ఒకే సోర్స్ నుంచి తీసుకుంటే మంచిది. అంటే ఒకే రైతు నుంచి లేదంటే ఒకే విలేజ్ నుంచి తీసుకుంటే చాలా మంచిది. కానీ కొందరు ఏం చేస్తారు, ఒక మార్కెట్ నుంచి ఐదు, ఇంకో మార్కెట్ నుంచి పది తీసుకురావడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజ్లతో బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దాని తర్వాత హెల్త్ కేర్ అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి ఒకే సోర్స్ నుంచి తీసుకుంటే చాలా మంచిది. అండ్ నాలుగోది వచ్చేసి ఏంటంటే అతి ముఖ్యమైనది, తీసుకురాగానే ఖచ్చితంగా డీవార్మింగ్ చేయాలి. దాంతోపాటు వ్యాక్సినేషన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలి. ఇలా చేయడం వల్ల ఫర్దర్గా వాటికి హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా ఐదోది అతి ముఖ్యమైనది ఏంటంటే ఫీడింగ్ హ్యాబిట్స్. ఫీడింగ్ అనగానే అందరూ చాలా వరకు కాస్ట్లీ కాన్సన్ట్రేట్ ఫీడ్ మీదనే ఫోకస్ చేస్తారు. కానీ నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే, ఖచ్చితంగా మీరు సూపర్ నేపియర్ లేదా కోఎఫ్ఎస్ థర్టీ వన్ కావచ్చు, దాంతోపాటు హెడ్జ్ లూసన్ అంటే లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్ పెంచుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు పచ్చిగడ్డి మీద, అదే అదేవిధంగా ఒక ట్వంటీ ఒక టెన్ పర్సెంట్ వరకు ఎండుగడ్డి, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మీరు దానాన్ని పెట్టినట్లయితే ప్రొడక్షన్ కాస్ట్ అనేది చాలా వరకు తగ్గి లాభాలు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, మనం తెచ్చేవన్నీ ఇండివిజువల్గా తీసుకొస్తాం, ప్రతిదీ కొంటాం కాబట్టి ప్రతిదీ కాస్ట్లే కాబట్టి చిన్న ప్రాబ్లమ్ని కూడా ఫోకస్డ్గా ఉండి దాన్ని సాల్వ్ చేసుకున్నట్లయితే నష్టాలు.